ఇరవై ఏడవ తారీఖు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో తీన్మార్ ప్రశ్నించే గొంతుక, ప్రజా సమస్యలపై అలుపెరుగని పోరాటం చేసిన యోధుడు తీన్మార్ మల్లన్న గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరినీ, పట్టభద్రులందరినీ, ప్రతి ఒక్కరిని వేడుకోవడం జరుగుతున్నది. ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క ఈ మన విద్యార్థి, ఈ ఓటు ఓటరు ఈ యొక్క మన ఓటు హక్కును వినియోగించుకొని వందకు వంద శాతం ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రశ్నించే గొంతుక ప్రతి విద్యార్థుల గురించి, రైతుల గురించి, ప్రతి ఒక్క సమస్య గురించి, రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క అన్యాయాన్ని వేలెత్తి చూపే నాయకుడు తీన్మార్ మల్లన్న గారు. అటువంటి మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో ఉన్నారు. కావున ఆయనకు భారీ మెజార్టీ ఇచ్చి శాసనసభ మండలికి పంపాలని ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు జరగబోయే ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సమాజ సేవకుడు, నిస్వార్థ నాయకుడు తీన్మార్ మల్లన్న గారికి టికెట్ను కేటాయించడం జరిగింది. గత పది సంవత్సరాలుగా నిరంకుశమైన బీఆర్ఎస్ పాలన మీద అలుపెరగని పోరాటం చేసిన యోధుడు, ఎన్నో పోరాటాలు చేసి ఎన్నోసార్లు వారిని ప్రశ్నించి వారు చేస్తున్న తప్పులను ఎంచి జైలు పాలైన ఒక గొప్ప నాయకుడు. కాబట్టి ప్రజలు నిరంతరం ప్రజల పక్షాన ఉండి రైతులు, విద్యార్థులు ఎవరికి ఏ నష్టం జరిగినా మొట్టమొదటిగా స్పందించే ఒక నాయకుడు, గొప్ప నాయకుడు తీన్మార్ మల్లన్న గారు. అటువంటి నాయకునికి ఇరవై ఏడవ తారీఖు జరగబోయే ఉప ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ విశ్రా అవిశ్రాంతంగా కష్టపడి మల్లన్న గారికి భారీ మెజార్టీనిచ్చి పెద్దల సభకు పంపించాలని కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్క సమస్యను ఆయన గొంతు వినిపించారు. మెయిన్గా బీఆర్ఎస్ ప్రభుత్వం పడగొట్టడంలో ఆయన ఒక ముఖ్య పాత్ర పోషించారు ఆయన గొంతు ద్వారా. అలాంటి ప్రశ్నించే గొంతుకు మరి ఇరవై ఏడవ తారీఖు నాడు ఒక పరీక్ష ఉంది. తప్పకుండా అలాంటి ఒక వ్యక్తిని, ఒక ప్రశ్నించే గొంతుని ఇరవై ఏడవ తారీఖు నాడు మరి రెండో నెంబర్ రెండో నెంబర్ మీద ఫస్ట్ ప్రాధాన్యం ఓటు ఫస్ట్ ప్రాధాన్యం ఇచ్చి భారీ మెజార్టీ దిశగా ఆయన గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని, యువత యువకులను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ తెలుసుకుంటాను. Thank you.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.